Hi friends, welcome to our channel Valli Collections. అందరూ ఎలా ఉన్నారు? మనకి ఇప్పుడైతే పండగ స్పెషల్ ఆఫర్, స్పెషల్ డ్రెస్సెస్ అయితే మనకి స్టోర్లో అవైలబుల్ వచ్చేసినాయి. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్స్ అయితే సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్ డిజైన్స్ తోటి వచ్చేసాయి. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఫుల్ వర్క్ తోటి అయితే మనకి చాలా నీట్గా ఉంది. ఎక్సెల్ సైజ్ అయితే వచ్చేసాయి. పండగ స్పెషల్ ఆఫర్లో అయితే మనకి ఈ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. దీని మీద చున్నీ కూడా అయితే మనకి కలర్ఫుల్ కాంబినేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్కి మనకి రెడ్ కలర్ చున్నీ, రెడ్ కాదు టమాటో రెడ్ కలర్ ఇది వచ్చేసి ఓనీ వచ్చేసింది. లాంగ్ ఫ్రాకు, దీనికి ప్యాంట్ కూడా ఇచ్చేసారు, సిల్వర్ కలర్ ప్యాంట్ కూడా. క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మొత్తం ఫుల్ వర్క్ తోటి షుగర్ స్టోన్స్ అయితే కూడా మనకి అవైలబుల్ వచ్చేసే డ్రెస్ మీద వర్క్ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ కలర్. నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి మనకి blue colour combination, blue and green. First tomato red colour, second వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి మనకి చున్నీ పార్ట్ వచ్చేసరికి కూడా మనకి బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా కలర్ఫుల్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. వినాయక చవితి పండగ ఆఫర్లో అయితే దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ అండి. వర్క్ కూడా చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి సెకండ్ కలర్. నెక్స్ట్ థర్డ్లో అయితే dark green and white colour కాంబినేషన్లో ఇది కూడా సూపర్ కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి. దీంట్లో స్మాల్ సైజ్ 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి మనకి XXL size వరకు ఈ సెట్స్లో అయితే అవైలబుల్ వచ్చేసినాయి పండగ ఆఫర్లో అయితే. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చున్నీ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్కి మనకి వైట్, గ్రీన్, స్మాల్, ఎల్ అన్ని సైజుల్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. 4 కలర్స్ అయితే చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ తోటి అయితే మనకి ఆన్లైన్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. Okay, bye, thank you.